ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన ముఖ్య ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వం మరో షాకింగ్ నిర్ణయం తీసుకుంది. కొందరికి పెన్షన్లు కట్ చేయాలని భావిస్తోంది. అయితే అర్హులైన లబ్ధిదారులకు ఎలాంటి నష్టం వాటిల్లదని తెలిపింది. అక్రమంగా నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చి పెన్షన్ పొందుతున్న వారి పెన్షన్లు కట్ చేసేందుకు ప్రభుత్వం ఇప్పుడు రెడీ అవుతోంది. అక్రమ పెన్షన్ల ఏరివేతకు రంగంలోకి దిగనుంది. ఈ క్రమంలో కొందరు చనిపోయిన వ్యక్తుల పేర్ల మీద కూడా పెన్షన్ తీసుకున్నట్లుగా గుర్తించారు. అలాంటి వారి పెన్షన్ ఇప్పుడు కట్ చేయనున్నారు. అలాగే కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు కూడా పెన్షన్లు పొందుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. మరికొందరు నకిలీ సదరం సర్టిఫికేట్లతో పెన్షన్ పొందుతున్నారని తెలుసుకుంది. ఇలా అక్రమంగా పెన్షన్లు పొందుతున్న వారి సంఖ్య భారీగా ఉండడంతో ప్రభుత్వం వారిని అనర్హులుగా గుర్తించాలని నిర్ణయం తీసుకుంది. అలానే రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారుల వివరాల్లో అనుమానాలు కనుక ఉంటే వారి ఇళ్లకు వెళ్లి మరీ తనిఖీలు చేపట్టేలాగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయనుందని సమాచారం. దీని ద్వారా అనర్హులను గుర్తించి వారి పెన్షన్లు కట్ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. తెలంగాణలో గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో అర్హులైన వృద్ధులు, వికలాంగులు, వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని ఆర్థికంగా ఆదుకోవడం కోసం నెలకు రెండు వేలు ఆసరా పెన్షన్ అయితే ఇచ్చేది. అయితే తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ తాము గనుక అధికారంలోకి వచ్చాక చేయూత పెన్షన్ పథకం కింద రెండు వేల రూపాయలుగా ఉన్న పెన్షన్ నాలుగు వేలు, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలకైతే పెంచుతామని ప్రకటించారు. అధికారంలోకి రాగానే దీన్ని అమలు చేస్తామని వెల్లడించారు. అలానే రాష్ట్రంలో ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న వారిలో వారి కుటుంబంలో ఒక వృద్ధుడికి పెన్షన్ ఇస్తుండగా అదనపు వ్యక్తికి అర్హత ఉంటే వారికి కూడా పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. అనగా కుటుంబంలో ఇద్దరు వృద్ధులకు కూడా పెన్షన్ ఇస్తామని కుటుంబంలో ఇద్దరు ఇద్దరు వృద్ధులకు కూడా పెన్షన్ ఇస్తామని కాంగ్రెస్ నాయకులు ఎన్నికల ముందు ప్రకటించారు. ఒకవేళ సర్కారు కనుక దీన్ని అమలు చేస్తే రాష్ట్రంలో కొత్తగా పది లక్షల మంది లబ్ధిదారులు పెరుగుతారని, ఈ లెక్కన దాదాపు యాభై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చినట్లు అవుతుందని కాంగ్రెస్ నాయకులు ప్రకటించారు. అయితే ఈ హామీ ఇంకా అమల్లోకి రాలేదు. త్వరలోనే కొత్త పెన్షన్లు ఇస్తామని ఎప్పటి నుంచో ప్రచారం అయితే జరుగుతోంది. ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వస్తేనే దీనిపై క్లారిటీ రానుంది. కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎప్పటి నుంచో మరి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేయడం జరుగుతుంది.